నమశివాయ. ఈరోజు కార్తీక మాసం ఇరవై నాలుగవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని ఇరవై నాలుగవ అధ్యాయం. అత్రి మహాముని మరలా అగస్త్యునితో ఇలా అంటున్నాడు. ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఇంత వివరించినను ఇంత విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, ఆలకించు. గంగా, గోదావరి మొదలైన నదులలో స్నానము చేసినందువలన సూర్య చంద్రగ్రహణ సమయాలలో స్నానం చేసిన ఎంత ఫలము కలుగుతుందో శ్రీమన్నారాయణి నిజతత్వము తెలిపేడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి అంతే ఫలము కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికం అవుతుంది. ఆ ద్వాదశి వ్రతం ఎలా చేయాలో వివరిస్తాను విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతే తినాలి. దీనికి ఒక కథ కలదు, దానిని కూడా వివరిస్తాను, సావధానుడివై విను. పూర్వము అంబరీషుడనే రాజు ఉండేవాడు. అతడు పరమ భగవతోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేసేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. అందువలన ఆ రోజు తొందరగానే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయాలని సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో అక్కడికి కోపస్వభావుడైన దూర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణం చేయవలెనని తొందరగా స్నానము చేసిరమ్మని కోరాడు. దూర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో గల నదికి స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇలా అనుకున్నాడు. ఇంటికొచ్చిన దూర్వాసుడిని భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థునికి ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగాన ద్వాదశి గడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది. ఈ ముని మహా కోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజిస్తే నన్ను శపిస్తాడు. నాకేమీ తోచడం లేదు. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తరువాత భుజిస్తే హరిభక్తిని వదిలిన వాడిని అవుతాను. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమవుతుంది. ద్వాదశి విడిచి భుజిస్తే భగవంతునికి, భోజనం చేస్తే దూర్వాసునికి కోపం వస్తుంది. అంతేకాకుండా ఈ నియమం నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యాలు కూడా నశిస్తాయి. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపానికి భయం లేదు. ఆ భయాన్ని శ్రీ మహావిష్ణువే పోగొడతాడు. కాబట్టి నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయడమే ఉత్తమం. అయినా పెద్దలతో ఆలోచించడం మంచిది. సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిచి వారితో ఇలా చెప్పాడు.
ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి రోజున ఏకాదశి అవుట చేత నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈ రోజు స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నాయి. ద్వాదశి గడియల్లో భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేశారు. ఆ మహాముని నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు పోతున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భోజనాన్ని స్వీకరించవచ్చా, లేక వ్రతభంగాన్ని సమ్మతించి ముని వచ్చే వరకు ఆగాల? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలపమని కోరాడు. దాంతో ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటికి గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును వచనము గావించి దేహేంద్రియాలకు శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లుతుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లార్చడానికి అన్నము నీరు తీసుకుని శాంతపరచాలి. శరీరానికి శక్తి కలుగచేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుణ్ణి సదా అందరూ పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చిన వాడు కడజాతి వాడైనా భోజనం పెడతానని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహామునిని భోజనానికి పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపం కలుగుతుంది. అందువలన ఆయుక్షీణము కలుగుతుంది. దూర్వాసుడంతటి వాడిని అవమానపరిస్తే ఆ పాపము సంప్రాప్తమవుతుందని వివరించారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్వింశాధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.